ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. మీ ఇంట్లో ఒక రహస్యం బయటపడుతుంది. ఎక్కడ ఉన్నా వీడియో ఖచ్చితంగా చూడండి. ఎటువంటి రహస్యం బయటపడబోతుంది. అలాగే ఈరోజు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. దినఫలాల ప్రకారం Tula rasi వారికి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వారికి అర్థమవుతుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం మార్చి 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూసినట్లయితే మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర దాచిపెట్టినటువంటి ఒక రహస్యం బయటపడుతుంది. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశం. అంటే మీ కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఆ యొక్క రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొదట మీకు కోపం వచ్చినా కానీ తర్వాత సిచ్యువేషన్ ని అర్థం చేసుకుంటారు. అలాగే మీరు కొంత ఆలోచన చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యుల వల్ల చిన్న సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఈ Tula rasi పురుషుల యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఫలితాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఖచ్చితంగా మీ కోరిక నెరవేరబోతుంది. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి కూడా రిజల్ట్ అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అయితే మానసిక ఒత్తిడి మాత్రం మీకు ఈరోజు కాస్త ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి. కారణం తెలియకుండానే మనసంతా అలజడిగా అనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాసేపు ఈ విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీరు సమయాన్ని గడపడం ద్వారా ఈ విధంగా స్ట్రెస్ ని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీరు జీవితంలో కొంత నిరాదరణకి లోనయ్యే పరిస్థితిని మీరు బయట ప్రదేశాల్లో చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఇటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం తోటి ఉద్యోగస్తుల వల్ల ఒక అవమానాన్ని, ఒక ఆరోపణను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి నింద మీపైన మోపబడినా కానీ మీరు తప్పు చేయనప్పుడు భయపడాల్సిన పనేమీ లేదని గుర్తించండి. తప్పును తప్పు అని ఎత్తి చూపండి. అలాగే మీరు ఏ తప్పు చేయలేదని నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. అప్పుడే ఈ ఆరోపణ నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే తులారాశి వారి వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం మార్చి 22వ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. ఎటువంటి రహస్యం బయటపడుతుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.